హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శివకుమారిని. Welcome back to our channel.
Hi అండి, అందరూ బాగున్నారా అండి? బాగున్నారని అనుకుంటున్నాను. సో నేను కూడా బాగున్నానండి. సో ఈరోజు ఏంటి స్పెషల్ అంటే, మనం ఇది అంతా కార్తీక మాసం కదా. సో శివునికి మనం పంచామృతాలతో అభిషేకం చేస్తాము. కార్తీక సోమవారం నాడు అందరూ అభిషేకాలు చేస్తారు కదండి ఈ మాసం మొత్తము. సో అయితే ఏంటి అంటే, మనం రెగ్యులర్గా అయితే నార్మల్ ఫేషియల్స్ చేసుకుంటూ ఉంటాం. సో ఇప్పుడు నేను చెప్పే ఫేషియల్ ఏంటి అంటే చాలా హైడ్రేటింగ్ ఫేషియల్ అనమాట. సో మనం డ్రైనెస్ తగ్గిస్తుంది, సో మన రింకిల్స్ని తగ్గిస్తుంది. ఏంటి అంటే పంచామృతాలతో ఫేషియల్. సో పేరు కొత్తగా ఉంది కదండి, మీకు కూడా ఆశ్చర్యం వేసిందా? సో అయితే ఏంటి అంటే ఇందులో మనం స్పెషల్గా వాడేదన్నీ మనం రెగ్యులర్గా వాడేవి పాలు. పంచామృతాలు అంటే ఏంటి? పాలు, పెరుగు, పంచదార, నెయ్యి, తేనె, వీటన్నిటితో మనం చేస్తాం. సో మిగతా 4 పాలు, పెరుగు, పంచదార, తేనె మనం వాడతాం. మనం ఎక్స్ట్రా ఇక్కడ ఏం యాడ్ అయింది? నెయ్యి యాడ్ అయింది. సో అది ఏంటి అంటే నెయ్యి అనేది చాలా అంటే చాలా మంచిది స్కిన్కి, మన స్కిన్ని హైడ్రేటింగ్గా ఉంచుద్ది అనమాట. సో వీటన్నిటితో నేను ఫేషియల్ ఎలా చేయాలి, స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలి, ఏం యాడ్ చేయాలి అందులో అనేది నేను చెప్తాను. తప్పకుండా చూడండి, ఒకసారి ట్రై చేయండి. మన ఫేషియల్లో ఫస్ట్ స్టెప్ ఏంటి? క్లెన్జింగ్, అంటే క్లీనింగ్. ఫేస్ని క్లీన్ చేసుకోవాలి. మనం క్లీన్ చేయడానికి మిల్క్ యూస్ చేద్దాం. ఇదిగోండి టెట్రా ప్యాకెట్. సో నేను కొంచెం మిల్క్ పోస్తున్నాను. పోతాయి మిల్క్ కొంచెం అంటే కొంచెం చాలు మిల్క్తో.
ఫస్ట్ ఈ మిల్క్ తీసుకొని మనం నెక్కి, ఆ తర్వాత ఫేస్కి, ఫోర్ హెడ్కి ముందు అప్లై చేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే కౌ మిల్క్ తీసుకున్నాను కదా, ఒకవేళ మీకు కౌ మిల్క్ లేకపోతే నార్మల్ మిల్క్ అయినా తీసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా రా మిల్క్ అంటే పచ్చి పాలే తీసుకోవాలి. అది కూడా వెన్న శాతం ఉన్న పాలైతే మనకు బాగుంటుంది ఫేస్కి నీట్గా. సో మనం ఇలా మొత్తం అప్లై చేసి లైట్గా మనం మసాజ్ ఇచ్చేసుకొని తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. ఇలా one by one first neck, తర్వాత చిన్, తర్వాత లిప్స్, తర్వాత చీక్స్, నోస్, అట్లా one by one forehead, eyes, అలా మనం అన్నీ వన్ బై వన్ స్టెప్ వైజ్గా అప్లై చేసిన తర్వాత లైట్గా మసాజ్ ఇచ్చుకోవచ్చు. ఈ క్లీనప్ జస్ట్ 2 to 3 minutes సరిపోతుంది, అంతకుమించి అవసరం అయితే లేదు. మనం 2 మినిట్స్ కన్నా ఎక్కువ చేసుకున్నా మనకు ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఇంకా క్లీనప్ అయిపోయి ఇవి ఫేషియల్ టిష్యూస్ అనమాట. ఆన్లైన్లో కానీ కాస్మెటిక్ సెంటర్స్లో కానీ దొరుకుతాయి. సో అదే మన ఫేస్ మొత్తానికి ఒకటే సరిపోతుంది. ఇలా వాటర్లో డిప్ చేసి పిండేసి మనము నీట్గా కింద నుంచి పైకి క్లీన్ చేసుకోవాలి. First neck same facial steps ఎలా స్టెప్ బై స్టెప్ చేసామో క్లీనింగ్ కూడా అలాగే చేయాలి స్టెప్ బై స్టెప్.
సో స్మూత్గా క్లీన్ చేసుకోవాలి మనం. ఈ టిష్యూస్ ఓన్లీ మనకైతే వన్ టైం యూజ్ చేయాలి. తర్వాత cleaning purpose, house cleaning purpose అయితే వాడుకోవచ్చు. ఫ్రిడ్జ్లు, టీవీలు అలాంటివి తుడుచుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ స్క్రబ్. దానికోసం ఫస్ట్ కావాల్సింది అంటే పౌడర్ షుగర్. అంటే షుగర్ని మిక్స్ చేస్తే పౌడర్ వస్తుంది అనమాట. అది 1 టీ స్పూన్ తీసుకోవాలి. నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటంటే ఇన్స్టెంట్ కాఫీ పౌడర్, అంటే బ్రూ అనమాట. సో ఈ రెండు మిక్స్ అవ్వడానికి కొంచెం మనకి కావాలి కదా, లైట్గా మిల్క్ తీసుకొని ఒక టెక్స్చర్ వచ్చేలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న స్క్రబ్ని ఫేస్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఫస్ట్ నెక్కి, ఫోర్ హెడ్కి, చిన్నికి, చీక్స్కి, నోస్కి ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా ఆ ఉన్న మొత్తం మనం ఫేస్కి అప్లై చేసేసుకోవాలి. ఈ స్క్రబ్ని అండర్ ఐ సర్కిల్ కింద కూడా అప్లై చేయాలి. సో బౌల్ అంతా ఖాళీ అయిపోయింది కంప్లీట్గా. నేను ఫేస్ మొత్తం అప్లై చేసేసాను స్క్రబ్ మొత్తము. నెక్స్ట్ మనం scrub steps, massage steps start చేసే ముందు ఒక బౌల్లో కొన్ని మిల్క్, ఇందాక మనం క్లీన్ చేసుకునే మిగిలి ఉన్నా పర్వాలేదు, లేదా మళ్ళీ ఎక్స్ట్రా మిల్క్, ఎందుకంటే ఇది హార్డ్ అవుతుంది అనమాట. కాఫీ పౌడర్, షుగర్ పౌడర్ కదా. సో ఖచ్చితంగా మనకు మూమెంట్ అనేది ఉండాలి, డ్రైగా ఉండకూడదు ఫేస్. లేకపోతే అదో అలా చూడండి, ప్రతిసారి ఫేషియల్ మనం స్టెప్ చేసినప్పుడల్లా ఆ మిల్క్లో హ్యాండ్ డిప్ చేసే మనం ప్రతి పార్ట్ మసాజ్ చేస్తూ వెళ్ళాలి. ఫస్ట్ నెక్ అలా చేశాను, స్టెప్స్ చూడండి. ఫస్ట్ నెక్ స్టార్ట్ చేశాను, అంతా అప్వర్డ్ డైరెక్షన్లో చేశాను. దాని తర్వాత అప్పర్ లిప్, అది సర్క్యులర్ మూమెంట్స్ అంటే రౌండ్గా కానీ, so clockwise, anti clockwise అలా. తర్వాత చీక్స్ స్టార్ట్ చేశాను. చీక్స్ అయిపోయినాక నోస్ అనమాట. నేను ప్రతిదీ ఒక చూపిస్తున్నాను మీకు ఎలా చేయాలి ఏంటి అని. సో దాని తర్వాత ఏంటి అంటే అండర్ ఐ సర్కిల్, అది కూడా అంతే, clockwise anti clockwise చేయొచ్చు. సో ఆ తర్వాత ఫోర్ హెడ్ అనమాట. సో అన్నీ చూడండి, clock wise, anti clock wise అలా 2 ఫింగర్స్ తోటి. మనకి ఏంటి అంటే ఇలా ఐస్ చుట్టూ చేయడం వల్ల ఎక్కువగా ఐస్ దగ్గర మనకి సాగింగ్ అంటే జారినట్టుగా అలా అనిపిస్తుంది కదా, అలా అది తగ్గిపోతుంది స్లోగా. అండ్ డార్క్ సర్కిల్ ఉన్న వాళ్ళకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఈ స్క్రబ్ ఒక 10 మినిట్స్ చేస్తే చాలండి, ఇంకా అంతకు మించి అయితే అవసరం లేదు. నెక్స్ట్ మనం క్లీన్ చేసుకోవడమే, నీట్గా ఎక్కడ ఏం లేకుండా క్లీన్ చేయాలి. Next step massage. దానికోసం మనకు కావాల్సింది ఏంటంటే కౌగీ తీసుకుంటున్నాను. సో ఇది చాలా ప్యూర్ అంటే ఆర్గానిక్ అనమాట, ఎందుకంటే నేను గోశాల నుంచి తెచ్చుకున్నాను ఇది. సో మీకు అది లేకపోతే ఇంట్లో నార్మల్ మీరు ప్రిపేర్ చేసుకున్న గీ తీసుకోవచ్చు. మనకు గీ కొంచెమే సరిపోతుందండి, 1 టీ స్పూన్ మాత్రమే. సో ఆ గీ కూడా మొత్తం తీసుకొని ఫేస్ అంతా, నెక్ మొత్తం ఇయర్స్తో సహా ఎక్కడ గ్యాప్ లేకుండా అప్లై చేయాలి మనం. అప్లై చేశాక ఈ మసాజ్ కూడా అంతే, ఫస్ట్ నెక్ స్టార్ట్ చేయాలి, తర్వాత చిన్ను, తర్వాత లిప్స్, తర్వాత చీక్స్, తర్వాత నోస్, తర్వాత ఐస్, ఫోర్ హెడ్, అలా కింద నుంచి పైకి మనం స్టెప్ బై స్టెప్ వెళ్ళాలన్నమాట. చూడండి ఒకసారి నేను స్టెప్స్, అంటే వీడియో చాలా లెందీ అయిపోయిందని చెప్పేసి ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను, ఇందాక ఆల్రెడీ చూశారు కదా మీరు. మసాజ్ స్టెప్స్ అయిపోగానే ఫేస్ పించింగ్, ట్యాపింగ్ చేయాలి. ఈ గీ మసాజ్ వీక్లీ వన్స్ చేసుకోవచ్చు. డ్రై స్కిన్ వాళ్ళైతే వీక్లీ ట్వైస్ కూడా చేసుకోవచ్చు. ఈ వింటర్ సీజన్లో ఈ మసాజ్ అయితే సూపర్గా ఉంటుంది. ఇదే ఆయిలీ స్కిన్ వాళ్ళు అయితే ఇంత గీ కూడా అవసరం లేదు, జస్ట్ వాళ్ళు 2 డ్రాప్స్ తీసుకుంటే సరిపోతుంది. మసాజ్ అయిపోగానే మనం మళ్ళీ వేరే డ్రై టిష్యూతో క్లీన్ చేసుకోవాలి, ఇందాక యూస్ చేసింది కాకుండా. సో ఆయిలీ స్కిన్ వాళ్ళు కంప్లీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్లో ప్యాక్ అనమాట. ప్యాక్ కావాల్సింది ఏంటి, కర్డ్. కర్డ్ మనం 1 tea spoon curd and 1 TSP, అంటే ఇందాక టేబుల్ స్పూన్, ఇది టీ స్పూన్ అనమాట. హనీ తీసుకోవాలి. పెరుగు అయితే నాకు ఆవు పెరుగు దొరకలేదు, సో నేను నార్మల్ పెరుగు తీసుకున్నాను. హనీ తర్వాత ఇది బీట్రూట్ పౌడర్, ఇది కూడా 1 TSP మాత్రమే. సో ఈ మూడింటిని మనం మిక్స్ చేయాలి. ఈ ప్యాక్ని మనం ఇది కూడా అంతే కింద నుంచి అప్వర్డ్ డైరెక్షన్లో అప్లై చేసుకుంటూ వెళ్ళాలి. మీ ప్యాక్ కనుక కొంచెం లూజ్గా అనిపిస్తే కొంచెం ఎక్స్ట్రా బీట్రూట్ పౌడర్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే మరీ ఉంటే జారిపోతుంది కదా. సో చూడండి, first neck, same chin, cheeks, lips, nose అట్లా అప్లై చేసేసుకున్నాను. మొత్తం ఏమీ లేకుండా కంప్లీట్గా అప్లై చేసేసాను నేను. ఈ ప్యాక్ అప్లై చేశాక ఒక్క 2 మినిట్స్ మళ్ళీ నేను మసాజ్ చేశాను. ఇలా మసాజ్ చేయడం వల్ల ఏంటి అంటే ఆ బీట్రూట్ పౌడర్ కానీ హనీ కానీ కర్డ్ స్కిన్ పైన ఎఫెక్ట్ చూపించి ఇంకొంచెం గ్లో వస్తుంది మనకి. ఈ ప్యాక్ని 10 మినిట్స్ నుంచి 15 మినిట్స్ వరకు ఉంచుకుంటే సరిపోతుంది. డ్రై అయిపోయినాక మీరు క్లీన్ చేసేటప్పుడు ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆ డ్రై ఫేస్ మీద వెంటనే క్లీన్ చేయకూడదు. ఆ టిష్యూని ఒకసారి తడి చేసుకొని ఫేస్ మొత్తం అద్దుకోవాలి. అప్పుడు ఫేస్ లూజ్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ప్యాక్ వేసాక స్కిన్ టైట్ అయిపోతుంది కదా. సో మనం అలాగే తుడిచేసుకోకూడదు అనమాట. ఖచ్చితంగా స్కిన్ని ఫస్ట్ ఫేస్ అంతా వెట్గా చేసుకొని ఆ తర్వాత కింద నుంచి స్టెప్ బై స్టెప్ క్లీన్ చేసుకోవాలి. నీట్గా ఎక్కడ ఏమీ లేకుండా క్లీన్ అయ్యాక మీకు కావాలంటే ఒకసారి మనం వెళ్ళి వాటర్తో వాష్ చేసుకోవచ్చు.
వీడియో మొత్తం చూశారు కదండి పంచామృతాలతో ఫేషియల్ అని. సో కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. మనం రెగ్యులర్గా ఈ గీతో మనం మసాజ్ చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే ఈ హైడ్రాలిక్ సిరమ్స్, మనం ట్రీట్మెంట్స్, ఫేషియల్స్ ఇవన్నీ వాటి కోసం బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకి ఆర్గానిక్ ఇది కౌగి అనమాట. నేను బయట నుంచి తీసుకొచ్చాను, గోశాల నుంచి తీసుకొచ్చాను. చాలా అంటే చాలా బాగుంటుంది, అంత ప్యూరు. మీకు సాధ్యమైతే ఆర్గానిక్స్ అని దొరుకుతాయి, లేదంటే మీరు ఇంట్లో ప్రిపేర్ చేసిందైనా వాడుకోండి.
చాలా బాగుంటుంది. ఇది మనకు వీక్లీ వన్స్ చేసుకుంటే సరిపోతుంది ఫేషియల్. సో ఫేస్ క్లీన్ చేసుకున్నాక నాకు అసలు చాలా సాఫ్ట్గా స్మూత్గా అలా ఉంది, చాలా బాగుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలాగ అనిపించింది ఏంటి అని నాకు కామెంట్ పెట్టండి. అండ్ నా వీడియో ఇప్పటివరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ చేయండి, మీకు ఇది యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. And thank you so much అండి.